ఇప్పటి నుంచే ఇప్పుడు నేను అది చక్రధర్ బాబు గారికి మొన్న రాత్రి ఫోన్ చేసి చెప్పాను, మీ ఎండీకి కూడా చెప్పాను, మీరు ఒకసారి నేను సిఎంఆర్సీ కూడా చెప్పాను. మీరు కూడా ఏంటంటే రిపోర్ట్స్లో ఇన్ ఫ్యూచర్ ఇన్ ఫ్యూచర్ ఏంటంటే వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి ప్యాడీ పర్చేసింగ్లో అనేటటువంటి మనం ముందే మీరు ఆన్ పేపర్ పెడితే బాగుంటుంది. అదొకటి సార్. రెండో పాయింట్ ఏంటంటే ఇప్పుడు వేవర్స్ ఉన్నారు, వేవర్స్ మన జిల్లాలో ఉన్నారు. ఇప్పుడు నాకు ఫర్ ఎగ్జాంపుల్ తోలాపి, అలాగే పొందూరు, కొన్ని పాకెట్స్ అక్కడక్కడ ఉన్నారు. అలాగే నాకు అటు వెళ్తే ఉప్పిన వలస, కురుంపేట, సీనాచాలపేట, కొత్తపేట ఇవన్నీ ఉన్నారు. ఇక్కడ ఏమవుతుందంటే వీళ్ళకి 3 days 4 days నుంచి కంటిన్యూగా ఈ రెయిన్స్ అవడం వలన వాళ్ళకి ఆ మగ్గం నేసే పరిస్థితి ఉండదు. ఆ గుంతల్లో కూడా నీరు చేరిపోతుంది. సో అక్కడ మగ్గం నేయలేరు, బయట సరులు అనేస్తారు, అంటే ముందు దాన్ని అంతా ఇది చేస్తారు. అది కూడా డ్యూ టు రెయిన్స్ వలన ఏంటంటే అది కూడా జరగదు. వాళ్ళకు కూడా ఎటువంటి పని లేకుండా ఉన్నారు 4 రోజుల నుంచి. సో మీరేంటంటే ఇప్పుడు మనం ఏదైతే కాస్త వాళ్ళకి నిత్యావసర సరుకులైనా ఏదైనా పెడితే బాగుంటుంది. ఇది మీరు సీఎం గారి నోటీస్లో మీరు గవర్నమెంట్ నోటీస్లో పెట్టండి. వాళ్ళ అంటే పర్టికులర్లీ ఫర్ వేవర్స్, వేవర్స్కి మనం రేషన్ సంబంధించి ఏమైనా వస్తే అవి వచ్చాయా? ఎంతమందికి వచ్చాయి? కాదు, ఎంత అంటే త్రూఅవుట్ డిస్ట్రిక్ట్ వేవర్స్కి ఎంతమందికి ఉన్నాయి, ఎంతమందికి వచ్చారు అని. నేను ఇప్పుడు నా దగ్గరే వెంకటేష్ ఉన్నాడు, నేను I will speak నా నియోజకవర్గంలో 4 తహసీల్దార్కి చెప్తాను. అవి will assess and దాని ప్రకారం మీరు మాకు ఇండెంట్ వాళ్ళు ఇస్తారు, కాస్త పంపిస్తారు.